సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వీ రమణ గారు కొన్ని కీలక ప్రతిపాదనలు కూడా చేశాడు. ఆయన ఏమంటాడంటే, తెలుగు భాష కనుమరుగయ్యే పరిస్థితి ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని అప్రమత్తం చేశాడు. ఒకవేళ తెలుగు భాష కనుమరుగయ్యే పరిస్థితే జరిగితే తెలుగు జాతి అంతరించిపోయినట్లే అని చెప్పేసి కూడా ఆయన హెచ్చరించడం కూడా జరిగింది. తెలుగు జాతి అంతరించిపోయినట్లే అని చెప్పేసి కూడా ఆయన హెచ్చరించడం కూడా జరిగింది. ఉద్యోగ ఉపాధి కోసం తెలుగును పూర్తిగా వదిలిపెట్టి ఇంగ్లీష్కు అలవాటు పడుతున్నారని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఆవేదన. ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వానికి ఎన్వీ రమణ గారు కొన్ని కీలక ప్రతిపాదన కూడా ఇచ్చాడు. తెలుగు రాష్ట్రాల విభజనతో తెలుగు అతి త్వరగా మరుగున పడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. మాతృభాషలో ఉన్నటువంటి అంశాలను నేర్చుకుంటే ఇతర భాషలో నేర్చుకునేందుకు అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి ఆయన మాట్లాడాడు. అదేవిధంగా తన గురించి తాను చెప్పుకుంటూ, తాను 7వ తరగతి వరకు తెలుగు మీడియంలోనే చదివాను, అప్పటి వరకు నాకు ఇంగ్లీష్ కూడా రాదు, నేను ఇంగ్లీష్ కూడా నేర్చుకోలేదని చెప్పేసి ఆయన తన గతాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ, అలా 7వ తరగతి వరకు తెలుగులో చదివినటువంటి నేను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశాను అని చెప్పేసి తనకు తానే గొప్పలు చెప్పుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రధాని మోదీ గారు, ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి వెంకయ్యనాయుడు గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు మాతృభాషలోనే చదివారని చెప్పేసి కూడా ఆయన వివరించడం కూడా జరిగింది. పాఠశాలలో ఇంగ్లీష్ మాత్రమే బోధించాలని చెప్పేసి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 585ను రద్దు చేయాలని చెప్పేసి ఎన్వీ రమణ గారు కూటమి ప్రభుత్వానికి చెప్పడం కూడా జరిగింది. ఒక సలహా ఇచ్చాడు కూటమి ప్రభుత్వానికి. ఈ అంశం మీద సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఎస్ఎల్పిని ఉపసంహరించుకోవాలని చెప్పేసి తాను ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు గారితో పాటుగా లోకేష్ గారికి చెప్పానని చెప్పేసి ఎన్వీ రమణ గారు చెప్పుకొచ్చాడు. పాత విద్యా విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి కూడా ఆయన సూచించడం కూడా జరిగింది. అంతేకాదు, తెలుగు భాష అభివృద్ధి కోసం ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగు అకాడమీని కొనసాగించాలని చెప్పేసి కూడా ఆయన ప్రభుత్వాన్ని కోరాడు. అంతటితో ఆగల, ఇతర దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు మన సాంప్రదాయాలను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఇక్కడ కనీసం మన ఇంట్లోనైనా పిల్లలతో తెలుగులో మాట్లాడాలని చెప్పేసి ఎన్వీ రమణ గారు సూచించడం జరిగింది. తెలుగు భాష మీద ఒక పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఎన్వీ రమణ గారు కూటమి ప్రభుత్వానికి సలహా ఇచ్చాడు. చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మరి వీళ్ళ పిల్లలు, వీళ్ళ మనమళ్ళు ఎక్కడ చదువుతున్నారు, ఏం నేర్చుకుంటున్నారు? తెలుగు నేర్చుకుంటున్నారా, లేకపోతే తెలుగును పక్కన పెట్టేసి ఇంగ్లీషు, చైనీస్, జపనీస్ మిగతా అన్ని భాషలు నేర్చుకుంటున్నారా అన్నది కూడా ఒకసారి మనం గుర్తు చేసిన అవసరం కూడా ఉంది. ఫస్ట్ వీళ్ళ కొడుకులు, వీళ్ళ మనమల్ని తెలుగు మీడియంలో చేర్పించి వీళ్ళ నాయకులకి ఏవైతే ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయో ఆ ప్రైవేట్ స్కూల్స్లో ఫస్ట్ తెలుగు బోధనతో విద్యను అభ్యసించి విద్యను అందించి తర్వాత మిగతా వాళ్ళకంతా కూడా సూచనలు ఇస్తే చాలా గొప్పగా ఉండేదేమో. ఎగ్జాంపుల్, మన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి సంబంధించినటువంటి స్కూల్స్ ఏ భాష నడుస్తుంది అక్కడ? మన నారాయణ సంబంధించినటువంటి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఏ భాష నడుస్తుంది? మన శ్రీ చైతన్యలో ఏ భాష నడుస్తుంది? మరి అక్కడ మాత్రమే ఎందుకు పెద్ద పెద్ద వ్యక్తుల యొక్క పిల్లలు చదువుతున్నారు? వాళ్ళంతా ప్రభుత్వ పాఠశాల ఎందుకు చదవడం లేదు? ప్రభుత్వ పాఠశాలలోనే ఎందుకు తెలుగు మీడియం తీసుకురావాలా? మరి ప్రైవేట్ స్కూళ్ళలో కూడా తెలుగు మీడియం తీసుకురావచ్చు కదా, అక్కడ కూడా తెలుగు విద్యాబోధనే కల్పించవచ్చు కదా, అక్కడ మాత్రం ఎందుకు ఇంగ్లీష్ విద్యాబోధన? అంటే ఒకే రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలేమో తెలుగు మీడియం, ప్రైవేట్ సంస్థలేమో ఇంగ్లీష్ మీడియమా? ఒకే రాష్ట్రంలో ఒకే ప్రభుత్వంలో నడిచేటువంటి ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఒక్కో చోట ఒక్కొక్క లాంగ్వేజ్ అవసరమా? దీని మీద కూడా కొంచెం క్లారిటీగా ఇచ్చి ఉంటే ఎన్వి రమణ గారు చాలా గొప్పగా ఉండేది. కాబట్టి ఫస్ట్ పైనుంచి నరుక్కుంటూ వచ్చి తర్వాత పేద పిల్లల వరకు వస్తే చాలా బాగుంటుంది. ఇచ్చిన సలహాలు మంచిదే. తెలుగు భాషను ఎవరు కూడా మర్చిపోకూడదు, ఎవరు మర్చిపోలేదు. గత ప్రభుత్వం కూడా తెలుగు భాషతో పాటు మిగతా భాషలను కూడా పెంపొందించాలని చెప్పేసి తీసుకొచ్చిందే తప్ప తెలుగు భాషని కంప్లీట్గా ఎత్తేయలేదు గత ప్రభుత్వం. తెలుగు భాష ఉంది, తెలుగు బుక్ ఉంది, తెలుగులో ఉంది, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ కూడా ఉంది. ఇంగ్లీష్ బుక్స్ కూడా ఎలా పెట్టారు? ఒక పేజీ ఉంటే ఒక పేజీ, ఒక పేపర్ ఉంటే ఒక పేజీ తెలుగు మీడియం, ఇంకొక పేజీ ఇంగ్లీష్ మీడియంలో కూడా ముద్రించడం కూడా జరిగింది. ఎందుకంటే ఒకవేళ ఇంగ్లీష్లో పూర్తిగా అర్థం కాకపోతే తెలుగులో చదువుకొని కూడా అర్థం చేసుకోవచ్చు అనేసి గత ప్రభుత్వం అలా ఆలోచించి అలా చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియంనే లేపేయాలని చెప్పేసి కూడా ట్రై చేస్తుంది. ఎనీహౌ అది వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ యొక్క పాలసీ, వాళ్ళు వెళ్తుంటారు. కానీ ఏదైతే తెలుగు మీడియం తీసి పెట్టాలి అని చెప్పి చెప్తున్నారో పైన నుంచి పెట్టుకుంటూ వస్తే చాలా బాగుండేది.